నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ ప్రస్తుతం మనతో పాటు వనజ రామశెట్టి గారు ఉన్నారు వారితో మాట్లాడదాం నమస్తే మ్యామ్ నమస్తే మ్యామ్ అంటే దేవుడు భక్తి ఎంత ఉన్నా అది పక్కన పెట్టేస్తే ఒక ఇల్లాలు కానీ లేకపోతే ఒక ఇంట్లో మనుషులు కానీ పాటించాల్సిన కొన్ని పద్ధతులు అనేవి ఉన్నాయి అని అంటూ ఉన్నారు సో డెఫినెట్ గా మనమైతే అవి పాటించాలి పూర్వం నుంచే వస్తూ ఉన్నాయి ఎందుకు అనేది దానికి రీజన్స్ కూడా చెప్తూ వచ్చారు పెద్దవాళ్ళు అది మన అనుభవ పూర్వకంగా కూడా తెలుసుకుంటూ ఉన్నాం బట్ స్టిల్ ఒక చిన్న విషయమే కానీ ప్రతి ఒక్కళ్ళు ఉండే డౌట్ ఏంటంటే ఉదయం లేవగానే ఇల్లు ఊడ్చుకోవడం అనేది ఉంటుంది ఇల్లు చిమ్ముకోవడం అని అంటారు లేకపోతే క్లీన్ చేసుకోవడం అంటారు ఏదో ఒకటి రైట్ అది స్నానం చేసే చేయాలి లేకపోతే దోషం లేకపోతే తప్పు డెఫినెట్ గా ఏదో ఒక రీజన్ ఉండే ఉంటుంది కానీ అది నిజంగా స్నానం చేసి ఈ పని ఇల్లు ఊడ్చడం అనేది చెయ్యాలని అంటారా ఏంటి దాని ఏంటి ఓకే మామూలుగా మనం స్నానం చేసి ఇల్లు ఊడ్చాలి అన్న కాన్సెప్ట్ ఓకే ఫైన్ మళ్ళీ పూజ గదిలోకి వెళ్ళేటప్పుడు ఇల్లు ఊడ్చి మళ్ళీ పూజ గదిలోకి వెళ్ళాలంటే మళ్ళీ స్నానం చేసుకుంటామా కదా చాలా మంది ఏంటంటే పూజ గదిలోకి వెళ్లే ముందే స్నానం చేసుకుని అప్పుడు ఫ్రెష్ గా మనం మాడి ఆచారాలు ఉన్న వాళ్ళు ఉంటారు ఉతికిన బట్టలు కట్టుకొని పూజ గదిలోకి వెళ్ళి స్నానం చేసి వెంటనే ఉతికిన బట్టలు అలా ఏవి అంటుకోకుండా అలా వెళ్తారు అండ్ అది పద్ధతి కూడా మనం పూజ గదిలోకి వెళ్తున్నాం అంటే అన్నీ ముట్టేసుకుని అంటేసుకొని దాని తర్వాత వెళ్ళి పూజలు చేయం ఎవరం చేయం మన కల్చర్లో అయితే చేయం అయితే ఈ ఇల్లు ఉడవడం అనేది ఏంటంటే పాతకాలం నుంచి వస్తుంది పొద్దున్న లేవగానే ఫస్ట్ ఇంటి ఇల్లాలు ఏం చేస్తుంది అంటే ఫస్ట్ వాకిలి కల్లాపు జల్లి ముగ్గులు పెట్టేసి ఇల్లు అంతా క్లీన్ చేసేసి దాని తర్వాత గా పూజలు అన్నవి మగవాళ్ళు చేసుకోవాల్సినవి నెంబర్ వన్ థింగ్ అయితే ఆడవాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి హెల్ప్ చేస్తారు ఓకే ఇక్కడ చాలా మంది మధ్య మాట్లాడుతున్నారు ఆడవాళ్ళు స్నానం చేసే చెయ్యాలా మాకు కుదరదు కదా అట్లా అడుగుతూనే ఉన్నారు మెసేజెస్ కూడా ఏదో పంపిస్తూ ఉంటారు ఫస్ట్ పూజ ఇంట్లో ఉన్న ఇంటి పెద్ద ఎవరైతే ఉంటారో మగవాళ్ళు చేయాల్సిన పని పూజ అనమాట వాళ్ళే వెళ్ళి వాళ్ళే దీపారాధన అభిషేకాలు అవన్నీ వాళ్ళు చేయాల్సినవి ఆడవాళ్ళు వాళ్ళకి కావాల్సినవన్నీ సెట్ చేసేసి అన్ని అందిస్తూ ఉంటారు అనమాట అది నెంబర్ వన్ ఈ లోపల ఆడవాళ్ళు ఏం చేస్తారు స్నానం చేసుకొని చక్కగా ఇల్లు యూజ్ చేసుకొని అంతా చేస్తే ఈ లోపల హస్బెండ్ స్నానం చేసుకొని వెళ్ళి పూజ గదిలో కూర్చుంటారు ఇది పాయింట్ నెంబర్ వన్ రెండోది ఏంటంటే ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉండేవి జాయింట్ ఏ కదా నలుగురు ముగ్గురు తోటికొడలు ఉంటే ఒక తోటకోడలు కొడలు స్నానం చేసేసి ఇళ్ళంతా చేసి అంతా చేసేస్తే ఇంకొక ఆడేసుకుని ఇంకొక ఆవిడ స్నానం చేసుకొని వంటగదిలో వెళ్ళి వంటలు చేసేస్తా ఉంటారు అన్ని స్నానం చేసుకొని చేయాలి ఏది పాసి దానితో చేయడం పాస్ వంటితో చేయడానికి లేనే లేదు అలాగే నేను మంచం మీద నుంచి లేచి వచ్చి నేను బ్రష్ చేసుకోకుండా చేస్తానంటే మన కల్చర్ కాదు అది సైంటిఫికల్గా ఇవన్నీ ఏవో రకరకాల కారణాలు లేటెస్ట్గా అవన్నీ మాట్లాడుతూ ఉంటాము కాకపోతే ఎంత అడ్వాన్స్మెంట్స్ ఉన్నా మన కల్చర్ ఏదైతే ఉందో దాన్ని మనం ఫాలో అవ్వకుంటూ వెళ్ళిపోవడమే మనం ఎంత చదువుకున్నా ఎంత లక్షల జీతాలు సంపాదించుకుంటున్నా ఎంత కార్పొరేట్ లైఫ్స్ ఉన్నా వీ హ్యావ్ టు వాల్యూ అవర్ ఇండియన్ కల్చర్ అనమాట ఆ సిస్టమ్ ఏదైతే ఉందో దాన్ని వాల్యూ చేసుకుంటూ వెళ్ళిపోవడం నా ఎవడొచ్చాడో ఎవడు చూసాడో అట్లా అడుగుతూ అంటూ ఉంటారు ఎవరైతే బిలీవ్ చేయారో ఇట్స్ ఓకే కాకపోతే స్నానము చేసి ఇల్లు ఉట్టడము మళ్ళీ స్నానం చేసి పూజ గదిలోకి వెళ్ళడం కష్టం కాబట్టి నిద్ర లేవగానే అట్లీస్ట్ బేసిక్గా కొంచెం కాళ్ళు చేతులంతా కడుక్కొని ఇల్లు అంతా క్లీన్ చేసుకున్న తర్వాత మీరు స్నానం అవి చేసుకొని దేవుడి గదిలోకి వెళ్తే అట్లా అట్లీస్ట్ చిన్న అడ్జస్ట్మెంట్ అది జాయింట్ ఫ్యామిలీ ఉందంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పని షేర్ చేసుకోవచ్చు దట్ ఈస్ వెల్ అండ్ గుడ్ లేదు మీకు ఎవరైనా హెల్ప్ అంత పొద్దున్నే వస్తారంటే వాళ్ళు ఇల్లు అన్నీ చిమ్మేసిన తర్వాత మీరు పూజ గదిలోకి వెళ్ళొచ్చు సో ఇవన్నీ ఆప్షన్స్ ఉన్నాయి బట్ నన్ను అడిగితే అంటే ఇంటి పెద్ద మగవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పూజ చేయాలి ఆడవాళ్ళు మాత్రం హెల్ప్ చేయాలి వాళ్ళకి ఓకే కాబట్టి ఈ సింపుల్ థింగ్స్ మనం మైండ్ లో పెట్టుకుంటే దాని గురించి ఏం స్ట్రక్ అయిపోకర్లేదు మనం చేసే పూజలు నాపేసుకో అక్కర్లేదు దాని గురించి ఏం టెన్షన్ పడక్కర్లేదు సో బేసిక్ ప్రొసీజర్ ఇది అనమాట ఓకే అండ్ అది కాకుండా ఇప్పుడు మనం మార్నింగ్ ఒక్కసారి ఊడవం కదా ఈవినింగ్ అయ్యాక కూడా పాచికసు అని చెప్పేసి ఈవినింగ్ కూడా ఊడ్చేస్తారు అండ్ అట్ ది సేమ్ టైం ఎందుకంటే నెక్స్ట్ డే కి కొంచెం నీట్ గా ఉంటుంది అండ్ ఈవినింగ్ కూడా దీపారాధన చేస్తాం కాబట్టి పాజిటివ్ గా ఇంట్లో ఎవరెవరు వచ్చి ఏంటో అన్న ఉద్దేశంలో ఈవినింగ్ కూడా చేసుకుంటాం కాబట్టి మార్నింగ్ కి అంత మనం అడ్జస్ట్మెంట్స్ చేసి మొత్తం అన్ని ముట్టుకొని చేయాల్సిన అవసరం ఉండదు మన విసులుబాట్ని బట్టి మనం చేసుకోవచ్చు ఈవినింగ్ కూడా అసలు యాక్చువల్గా రెండు పూటలు ఉడుచుకుంటారు ఇల్లు అవును చాలా మంది ఒక పూట ఒక పూట కాదు రెండు పూటలు చక్కగా ఉడుచుకోవచ్చు ఇల్లు మీకు మార్నింగ్ అయితే అలాబరేట్ గా కొంచెం ఎక్కువసేపు ఉంటుంది సాయంత్రం జస్ట్ దీపారాధన కొంచెం అమ్మవారికి హారతి ఇచ్చేసి భగవంతుడికి వచ్చేస్తాం కాబట్టి ఇట్లాంటివన్నీ ఎక్కువ ఆలోచించా మెయిన్ ఇంపార్టెంట్ గా మన మైండ్ క్లియర్ గా ఉండాలి పూజ చేయాలన్న ఇంట్రెస్ట్ మనకు ఉండాలి ఇంటి శుభ్ర ఇంటి శుభ్రం వంటి శుభ్రం అన్ని ఉండాలి పూజ చేయాలంటే కాబట్టి అవి మీరు ఎట్లా అడ్జస్ట్ చేసుకుంటారు ఇంట్లో ఆడపిల్లలకి పని చెప్పము మా వాళ్ళ మా పిల్లలు చేయరండి అట్లా కాదు ఒక్కొక్కరు ఒక్కొక్క పని డివైడ్ చేసుకొని చేసుకుంటూ ఉంటేనే మనము ఈ పూజలు అవన్నీ చక్కగా పీస్ఫుల్ గా చేసుకోగలుగుతాం అంతే అండ్ ఇంకోటి రెగ్యులర్ గా చేస్తుంటే అదే అలవాటు అయిపోతుంది తగ్గట్టు మనం అడ్జస్ట్ అయిపోతాం ఆ చాదస్తం అనేది వచ్చేస్తూ ఉంటుంది చాదస్తం అనొద్దు అంటే వీఆర్ గెటింగ్ ఇన్ టు ఆ డిసిప్లిన్ అంతే ఎగ్జాక్ట్ ఏం లేదు ఇంకా అందుకే కదా మీరు అక్కడ ఉన్నారు నేను అక్కడ ఉన్నారు రైట్ సో చాదస్తం కాదు ఎగ్జాక్ట్లీ అంతే అనడానికి లేదు చాలా మంది అంటారు అబ్బా ఎంత చాదస్తామో చేతులు కడుక్కొని ముట్టుకుంటది స్నానం చేస్తే ముట్టుకుంటది డిసిప్లిన్ అన్నమాట అంతే నా కోసం నేను క్రియేట్ చేసుకున్న డిసిప్లిన్ అది అంతకు మంచి ఏం లేదు ఇల్లు ఊడవడం అని మీరు పూజా గదిలోకి వెళ్ళడం అందరు మడి కట్టుకొని వెళ్తారా అని అనేసి అన్నారు కదా దీని గురించి చెప్పండి అసలు మడి కట్టుకోవడం ఏంటి కట్టుకోకపోవడం ఏంటి మడి అంటే కొంతమంది కొన్ని కొంతమందికి ఆచారం ఉంటుంది మడి ఆచారం అది లేని వాళ్ళు ఓకే అది వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ ఆచారం ఎట్లా అయితే ఉందో దాన్నే ఫాలో అవ్వకుండా అంటే ఎక్కడ ఏది ముట్టుకోకుండా ఎక్కడ అంటే మాడి గా ఏంటంటే నాకు తెలిసి వాళ్ళ బట్టలు వాళ్ళే ఉతుక్కుంటారు పూజ గదిలోకి వెళ్లే బట్టలు వాళ్ళే ఉతుక్కొని దానికి ఒక సెపరేట్ ప్లేస్ ఉంచి అక్కడ అవి ఆరబెట్టుకొని నెక్స్ట్ డే మళ్ళీ స్నానం చేసుకొని ఆ తడి బట్టలతో వెళ్ళి అవి తీసుకొని ఈ బట్టలు ఆరబెట్టేసి అట్లా పూజ గదిలోకి వెళ్ళేటప్పుడు పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా మాడిలోనే వెళ్ళే చాలా మంది ఉన్నారనమాట అట్లా కొంతమందికి అట్ల మామూలుగా స్నానం చేసుకొని మామూలుగా ఉతికిన బట్టలు వేసుకొని పూజ చేసేసుకుంటారు ఎవరికైతే మడి అన్నది ఆచారంగా ఉంటుందో వాళ్ళు అది కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళిపోవడం అంటే అయితే ఇక్కడ ఒకటి చెప్పండి ఇప్పుడు మీరు స్నానం చేసి చేయకూడదు అనే పాయింట్కి వస్తే మనకు కొంతమందికి పని మనిషి ఉంటూ ఉంటుంది వాళ్ళు వచ్చే టైం వరకు మనం ఆగం వంట స్టార్ట్ చేసేయాలి లేకపోతే పూజ చేసుకోవాలి వర్కింగ్ ఉమెన్ అయితే కొంచెం కష్టం మీరు అన్నట్టుగా మగవాళ్ళు పెట్టాలి అంటే వాళ్ళు వెళ్ళే వరకు ఇవన్నీ చేసుకోవాలి కాబట్టి ఉట్టి కిచెన్ వరకు కానీ లేకపోతే పూజా గది వరకు కానీ ఇలాంటి పనులు చేసుకొని స్టార్ట్ చేసేవచ్చు ఆ డేని మనకి అంటే అట్లా చేసే వాళ్ళు ఉన్నారు ఇప్పుడు నువ్వు నన్ను అడిగితే మాత్రం నా మనసు ఒప్పదు ఇది కంప్లీట్ గా ఒక పర్సనల్ పర్సన్ టు పర్సన్ అనమాట నన్ను అడిగితే ఇంటి ఇంటి శుభ్రం అంటే ఇల్లు మొత్తం శుభ్రంగా ఉండాలి మన వాకిల్ దగ్గర నుంచి మన పెరట్ కానీ వాకిలి కాని ఇంటి గుమ్మాలన్నీ శుభ్రంగా ఉంటేనే ఇంటి శుభ్రం కదా ఏదో ఇక్కడ పూజ చేస్తానని ఆ ఒక్క ప్లేస్ లో క్లీన్ చేసేస్తే సరిపోదు ఇంకా ఓపిక లేనప్పుడు పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఛాన్స్ చాయిసెస్ లేవు కాబట్టి వాళ్ళు ఒక హెల్త్ బాగోలేని వాళ్ళు బాగా పెద్దవాళ్ళు ఉంటారు వాళ్ళకి చెయ్యాలి పూజ చేయకపోతే వాళ్ళకి అదే అదే స్టార్ట్ అయ్యి పూజతోటి అవుతుంది వాళ్ళకి అది చేయకపోతే ఇంకా వాళ్ళు ఏం తినలేరు కూడా తినరు కూడా పూజ అయ్యే వరకు మధ్యాహ్నం అయినా అలాగే కూర్చుంటారు తినకుండా అట్లాంటి వాళ్ళకి కొంచెం ఎక్సెప్షన్స్ తప్పిస్తే ఓపిక ఉన్న వాళ్ళు మాత్రం ఇల్లంతా శుభ్రం చేసుకొని దాని తర్వాత దేవుడి గదిలోకి వెళ్ళి చేసుకోవడం మడి ఆచారాలు ఉన్న వాళ్ళు అది కంటిన్యూ చేయొచ్చు లేని వాళ్ళు దాన్ని అనవసరంగా పెట్టుకోకండి మీ ఫ్యామిలీలో ఎలా అయితే ఉంటుందో అలాగే కంటిన్యూ చేయండి బట్ అన్నిటికంటే ఇంపార్టెంట్గా పూజ గదిలోకి వెళ్తున్నామంటే గా మనం స్నానం చేసుకొని వెళ్ళడమే ఇంపార్టెంట్ అనమాట ఏ టైంలో పూజ గదిలోకి వెళ్తేనే మీరు వంటి శుభ్రంగా వాళ్ళు శుభ్రం ఉంచుకొని వెళ్తే సరిపోతుంది దాంతో పాటు మనం స్నానం అనేది ఇక్కడ మెయిన్ గా మాట్లాడేది ఏంటంటే మనలో ఉండే ఆ నెగటివ్ థింకింగ్ ఆ వైబ్రేషన్స్ అన్ని పోయితే ప్యూరిటీ వెళ్ళాలి కదా మనం ఎక్కడికైనా వెళ్తే ప్యూరిటీ అంటాం బట్ల కుదుతం ప్యూర్ శుభ్ర గుడికి వెళ్ళేటప్పుడు కూడా తల స్నానం చేసుకుని వెళ్తాం ప్యూరిటీ అనమాట మామూలుగా హెల్త్ పరంగా చూసుకుంటాము